హలో అందరికీ, welcome back to my channel Bhavani's world. ఈరోజు వీడియోలో ఒక్క ఐస్ క్రీమ్ మిక్స్తో 3 ఐస్ క్రీమ్ ఫ్లేవర్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఎలాంటి బీటర్ అవసరం లేదు, కండెన్స్డ్ మిల్క్ అవసరం లేదు, అలాగే ఎలాంటి క్రీమ్స్ కూడా అవసరం లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఈ ఐస్ క్రీమ్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి మనం ఐస్ క్రీమ్ మిక్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో దానికోసం ఒక హాఫ్ లీటర్ మిల్క్ని తీసుకున్నాను. సో హాఫ్ లీటర్ మిల్క్ వచ్చేసి ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకుంటే బాగుంటుంది. అదే నార్మల్ మిల్క్ అయితే అంత క్రీమీ టెక్స్చర్ ఉండదన్నమాట. ఇప్పుడు వేరొక గిన్నెలోకి 3 స్పూన్స్ కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను. కార్న్ఫ్లోర్ బదులు మీరు కావాలంటే మైదా కూడా యాడ్ చేసుకోవచ్చు. కార్న్ఫ్లోర్ అయితే ఇంకా బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఒక 100 ml వరకు కొద్దిగా మిల్క్ ఇందులో నుంచి యాడ్ చేసి కార్న్ఫ్లోర్ని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పాలని స్టవ్ పైన ఇలా పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు బాగా మరగనివ్వాలి. ఒక 2 పొంగులు వచ్చే వరకు బాగా మరగనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ కార్న్ఫ్లోర్ మిక్స్ని మెల్లిమెల్లిగా వేసుకుంటూ ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా కాస్త చిక్కబడ్డ తర్వాత ఇందులోకి హాఫ్ కప్ షుగర్ యాడ్ చేస్తున్నాను. ఈ షుగర్ అంతా కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకుని అందులోకి ఈ ఐస్ క్రీమ్ మిక్స్ అంతటినీ కూడా ఇందులోకి వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ మీగడ యాడ్ చేస్తున్నాను. ఈ మీగడ వచ్చేసి నేను ఒక 2-3 రోజుల నుంచి పాలను మరిగించిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడితే ఇలా గడ్డగడ్డ మీగడ వస్తుందన్నమాట. సో అదంతా కూడా కలెక్ట్ చేసుకొని ఇలా బాక్స్లో స్టోర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నుంచి ఒక హాఫ్ కప్ మీగడ ఇందులో యాడ్ చేస్తున్నాను. మీగడ యాడ్ చేయకపోయినా పర్లేదు, కానీ యాడ్ చేస్తే మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ యాడ్ చేస్తున్నాను. వెనిలా ఎసెన్స్ అయితే కన్ఫామ్గా యాడ్ చేయాలి, అప్పుడే మనకు ఐస్ క్రీమ్ టేస్ట్ అనేది తెలుస్తుందన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్సీ పట్టుకోవాలి. ఎలా అంటే మధ్య మధ్యలో ఆపుతూ మిక్సీ పట్టాలి, లేదంటే మనం వేసిన మీగడ అనేది వెన్న అయిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇలా మిక్సీ పట్టుకొని ఇదంతా కూడా ఒక డబ్బాలోకి వేసేసుకొని మూత పెట్టేసి ఒక 4 అవర్స్ వరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. 4 అవర్స్ తర్వాత ఓపెన్ చేస్తే చూడండి, ఇలా క్రీమీ క్రీమీగా ఐస్ క్రీమ్ అనేది ఇలా ఇలా అవుతుందన్నమాట. ఈ ఐస్ క్రీమ్ మిక్స్తో మనం 3 flavoured icecreams prepare చేసుకోవాలి. జనరల్గా నేను వెనీలా ఐస్ క్రీమ్ ఎప్పుడు చేస్తూనే ఉంటాను కాబట్టి వెనీలా ఐస్ క్రీమ్ కొద్దిగా చేస్తున్నాను అండ్ రిమైనింగ్ ఐస్ క్రీమ్స్ వచ్చేసి ఎక్కువ చేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ వచ్చేసి చాక్లెట్ ఐస్ క్రీమ్. సో దానికోసం కొద్దిగా ఈ ఐస్ క్రీమ్ మిక్స్ని ఇలా మిక్సర్ జార్లోకి తీసుకున్నాను అనమాట. ఒక 40% తీసుకున్నాను. సో ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల కోకో పౌడర్ యాడ్ చేస్తున్నాను.
కోకో పౌడర్ లేదు అంటే డైరీ మిల్క్ చాక్లెట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు చిన్న ముక్కలుగా చేసి. అలాగే 1 టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే కోకో పౌడర్ యాడ్ చేయడం వల్ల మనకు స్వీట్నెస్ అనేది తగ్గుతుంది. సో అందుకనే 1 టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇదంతా కూడా మిక్సీ పట్టుకొని ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసేసుకొని ఒక కవర్ కానీ అల్యూమినియం ఫాయిల్ కానీ పెట్టేసి క్యాప్ పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రిమైనింగ్ ఐస్ క్రీమ్ మిక్స్లో నుంచి మరొక 40% అలా తీసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా మ్యాంగో పల్ప్ ఉంటుంది కదా, సో అదంతా కూడా తీసేసి ఇది యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మరొక 1 గ్రైండ్ అలా మిక్సీ పట్టుకున్నాను. సో ఇప్పుడు ఇదంతా కూడా వేరొక ఎయిర్ టైట్ కంటైనర్లోకి వేసేసుకొని ఇప్పుడు దీనికి కూడా అల్యూమినియం ఫాయిల్ లేదంటే ఏదైనా ఒక కవర్ పెట్టేసి ఎయిర్ గ్యాప్స్ ఏం లేకుండా ఇలా ఒకసారి ట్యాప్ చేసేసుకొని క్యాప్ పెట్టేసి దీన్ని కూడా ఇప్పుడు ఇలా పక్కన పెట్టేసుకోవాలి. మ్యాంగో ఐస్ క్రీమ్ కాబట్టి మీకు కొద్దిగా కలర్ రావాలి అంటే కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, లేదు ఫ్లేవర్ కోసమే అంటే ఇలాగే వదిలేయచ్చు. ఇప్పుడు remaining ice cream flavour ice cream మిక్స్ని మొత్తం కూడా వెనీలా ఐస్ క్రీమ్ ఫ్లేవర్ కోసం ఇలా రిమైనింగ్ అంతా కూడా ఒక మిక్సర్ జార్లోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఆల్రెడీ వెనీలా ఎసెన్స్ యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు ఇందులో ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మరొకసారి ఇలా పల్స్ 1 పల్స్ ఇలా మిక్సీ పట్టేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసేసుకొని దీనిపైన కూడా ఒక కవర్ పెట్టేసి క్యాప్ పెట్టేసి ఇలా పక్కన పెట్టేయాలి. ఇది వచ్చేసి వెనీలా ఐస్ క్రీమ్ అనమాట. సో చూడండి, ఒక్క ఐస్ క్రీమ్ మిక్స్తో ఇలా chocolate ice cream and vanilla ice cream and mango ice cream 3 flavoured ice క్రీమ్స్ని prepare చేసుకోవచ్చు. సో ఇదంతా కూడా ఈ 3 ఐస్ క్రీమ్ ఫ్లేవర్స్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి 8 అవర్స్ అలాగే వదిలేయాలి. 8 అవర్స్ తర్వాత ఓపెన్ చేస్తే ఐస్ క్రీమ్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి మ్యాంగో ఐస్ క్రీమ్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెనీలా ఐస్ క్రీమ్, నెక్స్ట్ వచ్చేసి చాక్లెట్ ఐస్ క్రీమ్. సో ఒక్క ఐస్ క్రీమ్ మిక్స్తో ఎలాంటి బీటర్స్ కానీ కండెన్స్డ్ మిల్క్ కానీ క్రీమ్స్ కానీ ఏవి యూస్ చేయకుండా సింపుల్గా మనం ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఈజీగా ఈ 3 ఐస్ క్రీమ్స్ని ప్రిపేర్ చేసుకున్నాం. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా ఉన్నాయో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. అంత పర్ఫెక్ట్గా వచ్చేసాయి అన్నమాట. Chocolate ice cream, mango ice cream, అలాగే వెనీలా ఐస్ క్రీమ్ అనమాట. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే please subscribe my channel and like చేయండి, షేర్ చేయండి. మీలో కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching this video. Thank you.